Visakha YSRCP parliament incharge Shrimati doctor Botsa Jhansi S Kota నియోజకవర్గంలో ఎస్కోట పట్టణంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. స్థలం ఎస్కోట పార్టీ కార్యాలయం శివరాజన్నపేట నుండి Srinivas colony, Devi junction, Madina steel shop, Peddaveedhi arch, one way, Mariyadas junction, Purasarikari junction, Prakasam market, సహకార దుకాణం గొల్లలపాక, సాంబరాజ్ పెట్రోల్ బంక్ ఈ ప్రాంతాల మీదుగా భారీ జనసంద్రోహంతో ఈ ర్యాలీ సాగింది. రాష్ట్రంలో పేదరికంలో ఉన్న ప్రతి వారు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని ఎస్కోటలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో విశాఖ లోక్సభ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి డాక్టర్ botsa jhansi తెలిపారు. మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అనేక పథకాలను అమలు చేశారని చెప్పారు. నేడు మహిళలు ఆర్థికంగా ఎంతో బలోపేతం కావడానికి సీఎం జగన్ అమలు చేసిన పథకాలే కారణమని స్పష్టం చేశారు. కులమతాలకు అతీతంగా మహిళల అభ్యున్నతికి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని అన్నారు. మహిళా సంక్షేమ అభివృద్ధికి పాటుపడిన తమ పార్టీని వచ్చే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించాలని మహిళలకు పిలుపునిచ్చారు. విశాఖ లోక్సభ నియోజకవర్గ స్థానానికి పోటీ చేస్తున్న తనను ఎస్కోటా నియోజకవర్గ అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావును గెలిపించాలని డాక్టర్ botsa jhansi కోరారు.
నేను ఒకే ఒకటి అడుగుతున్నాను, మరి మనకి ఏదైనా మీరు ధైర్యంగా వెళ్ళినప్పుడు చెప్పొచ్చు, మళ్ళా ఏవో అజెండాలు పట్టుకొని కలబుల్లి మాటలు చెప్పి మళ్ళా వచ్చి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. కానీ ఈసారి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా ఈరోజు చెప్తున్నారు కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఖచ్చితంగా జూన్లోని ముఖ్యమంత్రిగా మళ్ళీ విశాఖలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పింది. అదే మాట గుండె మీద చేసుకుని చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరా అని క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన చెప్పగలరా? ఒకవేళ అవకాశం ప్రజలే ఇస్తే నిజంగా ఆయన చేయగలరా? మనకేమో పరిపాలన రాజధానిగా ఇవ్వగలరా అని అడుగుతున్నాను. ఇవ్వలేరు. ఎందుకంటే ఆయనకి అది ఉంటే ఆ చిత్తశుద్ధి మన ఉత్తరాంధ్ర మీద ఉంటే ఈరోజు వెనుకబాటుతనంతో ఇలా ఉండడం మనం. కాబట్టి దయచేసి గమనించండి, నేను ఎందుకంటున్నాను, దయచేసి గమనించండి. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలోని అన్ని అవకాశాలు కావాలి, అన్నీ ఇంకా మంచిగా జరగాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగాలి, ఈ ప్రాంతం ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వాలి అని చెప్పేశారంటే, అంతేకాకుండా ఇక్కడ మంచి గతంలో కూడాను ముఖ్యమంత్రిగా మనం ఎందుకంటే అత్యధిక మెజార్టీతో కూడా ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రిగా మనకు చేసిన వారు ఉన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిగా చేశారు 1950లో. ఈరోజు మనకి పరిపాలనా రాజధానిగా ఇచ్చి నేను మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మన ఎస్కోట నుంచి మన అత్యధిక మెజారిటీతో ఇవ్వడంతో పాటు విశాఖ mp కూడా 7 స్థానాలు కూడా పూర్తిగా కైవసం చేసుకుని వారికి ఈరోజు మరి మనందరం కూడాను బహుమతిగా వారికి ఇచ్చి ఖచ్చితంగా మనం ఆహ్వానించాలని, ప్రజల్లో చైతన్యపరచాలని చెప్పేసి మీ ద్వారా పిలుపునిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఎస్కోట mla kadubandi srinivas rao మాట్లాడుతూ ప్రజల సంక్షేమానికి నవరత్నాల పేరుతో పథకాలను సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని చెప్పారు. మహిళల సంక్షేమం కోసం నిరంతరం చిత్తశుద్ధితో కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి మహిళలు సంపూర్ణ మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ విశాఖ mp అభ్యర్థి డాక్టర్ botsa jhansi మరియు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు, నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ mla శోభా హైమావతి, గిరిజన corporation chairman Shobha Swathirani, Velama corporation chairman Nekkala Naidubabu, Visakha జిల్లా పార్టీ అధ్యక్షులు కోలా గురువులు, పార్టీ మండల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శృంగవరపుకోట మేజర్ పంచాయతీలో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఎంత మేలు జరిగిందో అనేది మనందరికీ తెలుసు. సో ఆ ప్రజలందరినీ కూడా సందర్శించడానికి ఈరోజు సాయంత్రం వీధుల్లోకి ఈ గ్రామ సందర్శన కార్యక్రమానికి మేడం గారిని ఈరోజు ఆహ్వానించాం. ఎందుకో తెలీదు, విశాఖపట్నం పార్లమెంట్ వచ్చి ఎప్పుడు ఫార్వర్డ్ క్యాస్ట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాజిక న్యాయం, అంబేద్కర్ గారు రాసిన ఆ రోజు రాజ్యాంగ స్ఫూర్తి 100కి 100% ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ చేయనంత విధంగా అమలు చేస్తూ 50% రిజర్వేషన్స్ ఎస్సీస్కి, ఎస్టీస్కి, బీసీస్కి, మైనార్టీస్కి, దాంతోపాటు మహిళలకి ఇచ్చిన ప్రాధాన్యత మనం అందరం చూసాం. ఫస్ట్ మొదటిసారిగా ఒకటి బీసీ అభ్యర్థి, 2 మహిళా అభ్యర్థి. ఇక్కడ ఉన్న చాలామందికి తెలీదు, ఈ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పురుషులే. అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో వాళ్ళు కూడా పురుషులే, అక్కడ mp అభ్యర్థి కూడా పురుషులే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి మన ఝాన్సీ మేడం గారిని మనకి mp అభ్యర్థిగా ఇచ్చినందుకు నాతో పాటు మీరు అందరూ కూడా చప్పట్ల ద్వారా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ.
గారి తాలూకా గెలుపుకి కృషి చేయడానికి విశేషంగా మరి మీ మద్దతు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మీ అమూల్యమైన
మరి విశాఖ పార్లమెంట్ పోటీ చేస్తున్నారు. వారికి ఎన్నికల గుర్తు ఫ్యాను. ఫ్యాను గుర్తుపై ఓటు వేద్దాం. మనందరూ botsa jhansi గెలిపిద్దాం. అదేవిధంగా ఎస్కోట పార్లమెంట్ mp
కృతజ్ఞతలు ఇచ్చుకోవాల్సిన అవకాశం కలిగిందని ఈ యొక్క అవకాశం botsa jhansi lakshmi గారు గెలవాలి.